అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
భారీ వర్షాలు గర్భిణీల అవస్థలు. ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలతో గర్భిణీలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో ఆ గర్భిణీలను హాస్పిటల్కు తరలించేందుకు కుటుంబ సభ్యులు సాహసాలు చేస్తున్నారు. జీకే వీధి మొండిగడ్డకు చెందిన శాంతిని వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో తాళ్ల సహాయంతో అంబులెన్సు ఎక్కించి చింతపల్లి పంపారు. మరోపక్క పెద్దబయలు డెట్రాయిటుట్టలో వాగు ఉప్పొంగడంతో సాయానికై పుష్ప అనే గర్భిణి ఎదురుచూస్తున్నారు.
ఏమంటే మరి?
అయిపోతే బంధు బసవనే.